పుట్టుకతోనే జన్యుపరమైన సమస్యలతో బాధపడే డౌన్ సిండ్రోమ్ లక్షణాలతో బాధపడే మానసిక దివ్యాంగులను సరైన పద్ధతిలో ట్రైనప్ చేస్తే సాధారణ స్థితికి వస్తారని రాష్ట్రీయ బాలల స్వస్థత కార్యక్రమం జిల్లా ప్రోగ్రాం ఆఫీసర్ భగీరథాదేవి స్పష్టం చేశారు. వరల్డ్ డౌన్ సిండ్రోమ్ డే వేడుకలను ఒంగోలులోని ఉమా మనో వికాస కేంద్రంలో మానసిక దివ్యాంగుల మధ్య జరుపుకున్నారు. మానసిక దివ్యాంగులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మానసిక వికలాంగులకు వివిధ రకాల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా బాలభవిత కేంద్రం పిడియాట్రిక్ శ్రీచందు, ఉమా మనో వికాస కేంద్రం ప్రిన్సిపల్ ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
సార్ చిన్నది వాళ్ళు తెలియదు కదా సార్, జస్ట్ మేడం. Okay madam. Class కొట్టండి, క్లాస్ క్లాస్ కొట్టండి.
వరల్డ్ డౌన్ సిండ్రోమ్ డే అన్నమాట. 21 మార్చిన ఈరోజు మనం దేశవ్యాప్తంగా డౌన్ సిండ్రోమ్ డే అనేది జరుపుకుంటున్నాము. దీని వల్ల మేము ఇక్కడ ఉమా మనోవికాస కేంద్రానికి వచ్చాము. ఇక్కడ డౌన్ సిండ్రోమ్ పిల్లలు ఉన్నారు. వీళ్ళందరినీ మేము ఈరోజు వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఎలాంటి రైట్స్ ఉంటాయి డౌన్ సిండ్రోమ్ పిల్లలకి, డౌన్ సిండ్రోమ్ ఎలా వస్తుంది, వాళ్ళు మామూలుగా సమాజంలో మామూలు పిల్లల్లాగా మారాలంటే వాళ్ళకి ఏమేమి థెరపీస్ ఇవ్వాలి, వీటి మీద అంతా చర్చించడం జరిగింది. ఈరోజు వాళ్ళందరికీ కూడా మేము కాంపిటీషన్స్ అవన్నీ పెట్టి పిల్లలందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. ఈ డౌన్ సిండ్రోమ్ అనేది క్రోమోజోముల్లో డిఫెక్ట్స్ వల్ల వస్తుంది, జన్యుపరంగా దీని వ్యాప్తి వస్తుంది, అంతేకాని ఇది మామూలుగా ఇది అంటువ్యాధి అలాంటిది ఏమీ కాదు. ప్రెగ్నెన్సీలో ఉండగానే మనం ముందే టెస్ట్ చేయించుకుంటే దీన్ని అరికట్టేదానికి కూడా మనకి ఛాన్స్ ఉంటుంది. ఈ వయసు ఈ పిల్లలకి డౌన్ సిండ్రోమ్ పిల్లలు నార్మల్ పిల్లలతో పోలిస్తే వీళ్ళకి ఐక్యూ అనేది తక్కువ ఉంటుంది. అంటే కొంచెము నార్మల్ పిల్లల్లాగా లేకుండా వీళ్ళు చదువులో వెనకబడి ఉండడము, తర్వాత కొంచెం ఇంటెలిజెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ పిల్లల్ని కూడా మనం ట్రైన్ అప్ చేస్తే వీళ్ళు కూడా మామూలు పిల్లల్లాగా మారి కొంచెం సమాజంలో కలిసిపోయి వాళ్ళు భవిష్యత్తు కూడా బాగుండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డౌన్ సిండ్రోమ్ డే సందర్భంగా మేము ఈ అవేర్నెస్ అనేది తీసుకురావడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దీనికి సహకరించినటువంటి ఉమా మనో వికాస కేంద్రం వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మార్చి 21 దీన్ని వరల్డ్ డౌన్ సిండ్రోమ్ డేగా జరుపుకుంటామన్నమాట.
అది ఈ రోజే ఎందుకు అంటే దీంట్లో ఇది యాక్చువల్గా జన్యుపరంగా వచ్చే సంక్రమించే వ్యాధి. ట్రైజోమీ అంటే జనరల్గా ఒక్కొక్క దగ్గర 2 క్రోమోజోమ్లు ఉండాల్సింది, ట్రైజోమీ అంటే 3 క్రోమోజోమ్స్ ఉంటుంది. అది 21వ క్రోమోజోమ్లో జరుగుతుంది అట్లాగా. అందుకని 21 మార్చి చేసుకుంటాం, మూడో నెల 21వ తేదీ కాబట్టి ఈరోజు చేసుకుంటాం. స్టీరియో టైప్ అంటే మూస పద్ధతులు, పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడతో ఆపేసేయండి అనేసి. ఏంటి అంటే అవి ఈ డౌన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు జన్యుపరంగా సంక్రమించేదని ఇందాక అన్నట్లే, దాంతోపాటు వీళ్ళకి ఇంతకు ముందు కాలంలో ఏమనుకునే వాళ్ళం అంటే వీళ్ళు బాగా తెలివి తక్కువ, ఏ దానికి పనికిరారు, ఇంకా అంతే వీళ్ళు అనుకునేవాళ్ళు. అట్లాంటి వాటన్నిటికీ స్టాప్ చెప్పండి అనే ఉద్దేశంతో ఎండ్ the stereotypes అన్నారు. దానికి ఎట్లాగా ఎండ్ చెప్పాలి అంటే మనం వీళ్ళని అర్లీగా ఐడెంటిఫై చేస్తే వీళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇన్ the sense అట్లాగని వీళ్ళకి ఏదో మెడిసిన్ ఇచ్చి ఇంకేదో మెడిసిన్ మ్యాజిక్ ఇట్లా ఏమి ఉండదు. వీళ్ళని మనం వీళ్ళ ఐక్యూ లెవెల్స్ చూసుకొని వీళ్ళని ప్రాపర్గా ట్రైన్ అప్ చేసుకుంటే వీళ్ళు ఎందులో అయితే ప్రతి ఒక్కళ్ళకి మన మామూలు పిల్లలు అయినా మామూలు వాళ్ళైనా ప్రతి ఒక్కళ్ళలో ఒక్కొక్కటి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అది ఏంటి అని మనం క్యాచ్ చేసి దాంట్లో వాళ్ళని ట్రైన్ చేస్తే they will be masters in that. అవునండి, అందుకే బాల భవిత అర్లీ ఇంటర్వెన్షన్ అనేది కూడా అందుకే మనము యాక్చువల్గా ఇది క్రోమోజోమల్ అనామలీ అన్నాం కదా, ఇది జనరల్గా ఎట్లాగ వచ్చే ఛాన్స్ ఉంటుందంటే లేట్ ప్రెగ్నెన్సీస్ వల్ల కావచ్చు, లేదంటే మెయిన్లీ లేట్ ప్రెగ్నెన్సీస్, దాంతోపాటు మ్యాన్రికం వల్ల వచ్చేదానికి అవకాశం కంపారిటివ్గా తక్కువ అండి. యాక్చువల్గా అది మన డైటరీ హ్యాబిట్స్ కావచ్చు, లేట్ ప్రెగ్నెన్సీస్ మెయిన్ అయితే లేట్ ప్రెగ్నెన్సీస్, ఎల్డర్లీ మదర్ అంటాం, మదర్ లేట్ ఏజ్లో కన్సీవ్ అవ్వడం, ఇట్లాంటి వీటి వల్ల వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం అర్లీగా ఐడెంటిఫై చేస్తే ఏంటంటే వీళ్ళల్లో కామన్గా థైరాయిడ్ ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉంటుంది, హైపోథైరాయిడిజం అంటాం. ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అది మామూలు పిల్లలైనా సరే 2 years లోపు కనుక ఐడెంటిఫై, 1 year లోపు కనుక ఐడెంటిఫై చేసి మనం మెడిసిన్స్ అర్లీగా స్టార్ట్ చేస్తే వాళ్ళు ఆల్మోస్ట్ నార్మల్ అవుతారు. ఎందుకంటామంటే మన బ్రెయిన్ గ్రోత్ మొదటి 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. దానికనేసి మనం ఎంత అర్లీగా ఐడెంటిఫై చేస్తే అంత మంచి రిజల్ట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దానికనేసి.
సార్ చెప్పినట్టు 99% ఇది జెన్యున్ పరంగా వస్తుంది సార్. ఇది
ఓకే, మీరేమేమి తీస్తున్నారు వీళ్ళు ఇక్కడ పిల్లలు ఎలాంటి కేర్ తీసుకున్నారు?
ఈ పిల్లలకి మేము ఇక్కడ డౌన్ సిండ్రోమ్తో పాటు రిటార్డేషన్ పిల్లలు కూడా ఉంటారు సార్, మెంటలీ డిజార్డర్ పిల్లలు, పీడబ్ల్యూ చైల్డ్స్ అంటారు వీళ్ళని. ఈ పిల్లలకి మేము సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ డెవలప్ చేస్తూ ఉంటాం సార్. పిల్లలకి ఇప్పుడు డైలీ యాక్టివిటీలో ఈ పిల్లలకంటే toileting, bathing, washing skills, eating skills, drinking skills ఇవి మేము వాళ్ళకి డిపెండింగ్ లేకుండా, పేరెంట్స్ మీద ఆధారపడకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా మేము ప్రిపేర్ చేస్తూ ఉంటాం సార్. ఇక్కడ టోటలీ టీచర్స్ అందరూ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు సార్. అందరూ స్పెషల్ ఎడ్యుకేషన్, బీఈడి, ఎంఆర్.